నమస్తే, welcome to dot news. ఎవరైనా ఎస్సీ కులంలో పుట్టాలనుకుంటారా అని గతంలో chandrababu పలు సందర్భాల్లో అన్నారు. అసలు సామాజిక న్యాయం అంటే ఏంటి? అయినా దాని గురించి tdp అధినేతకు తెలిసి కూడా అలాంటి భాష ఎలా వాడారు అనేది అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ జరిగింది. పేదవారు పేదవారిలాగే ఉండాలి, వారికి కలలు కనే హక్కు లేదు అని నారావారు చెప్పకనే చెప్పారు. కానీ ys jagan మాత్రం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటూ అన్ని కులాల అభివృద్ధికి పాటుపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో గత 71 సంవత్సరాల కాలంలో ఏ ముఖ్యమంత్రి కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల అభివృద్ధికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాగా ఇంత పెద్ద ఎత్తున చర్యలు తీసుకోలేదు. ఆ కులాల అభివృద్ధిలో జగన్ దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉన్నారంటే అతిశయోక్తి కాదు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు అధికారంలో, బడ్జెట్లో, సంపదలో, గౌరవంలో, విద్యలో, ఉద్యోగాలలో జనాభా కంటే ఎక్కువ వాటా ఇచ్చి సామాజిక న్యాయం కల్పించిన జననేత జగన్. అంతేకాకుండా వివిధ విద్యా పథకాల ద్వారా ప్రజలను విద్యావంతులను చేస్తూ వారు శాశ్వతంగా అభివృద్ధి చెందేలా చూస్తున్నారు. ఇది జగన్కు జనం పట్ల ఉన్న నిబద్ధత, అంకిత భావాన్ని చాటుతుంది. పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించారని పార్లమెంట్ చరిత్రను తిరగరాశారు. వైసీపీ రెండేళ్ల క్రితమే రాజ్యసభలో బీసీలకు చట్టసభల్లో 50% రిజర్వేషన్లు కల్పించాలని బీసీ బిల్లు పెట్టి దీనికి 14 రాజకీయ పార్టీల మద్దతు కూడగట్టింది. అధికార బీజేపీ వ్యతిరేకించడంతో బిల్లు పెండింగ్లో పడింది. విశేషం ఏంటంటే గత 75 సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా పార్లమెంట్లో ఈ బిల్లు ప్రవేశపెట్టలేదు. చివరకు బీసీ పార్టీలుగా చలామణి అవుతున్న DMK, Anna DMK, PMK, RJD, Samajwadi, Apna Dal, Janata Dal కూడా ఈ బిల్లు పెట్టలేదు. తాజాగా వైసీపీ ప్రకటించిన లోక్సభ స్థానాల్లో 11 బీసీలకు కేటాయించారు. అలాగే 59 ఎమ్మెల్యే స్థానాలను కేటాయించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కలిపి 100 ఎమ్మెల్యే సీట్లను ఇచ్చారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలు ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రాలలో కూడా ఇంతటి ప్రాతినిధ్యం వారికి లభించలేదు. కానీ chandrababu మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కలిపి 69 అసెంబ్లీ సీట్లను, 10 లోక్సభ సీట్లను కేటాయించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు అధికారంలో, బడ్జెట్లో, సంపదలో, గౌరవంలో, విద్యలో, ఉద్యోగాలలో జనాభా కంటే ఎక్కువ వాటా ఇచ్చి సామాజిక న్యాయం కల్పించిన చరిత్ర పురుషుడు జగన్. అంతేకాకుండా వివిధ విద్యా పథకాల ద్వారా ప్రజలను విద్యావంతులను చేస్తూ వారు శాశ్వతంగా అభివృద్ధి చెందేలా చూస్తున్నారు. ఇది జగన్కు జనం పట్ల ఉన్న నిబద్ధత, అంకిత భావాన్ని చాటుతుంది.
ఇటీవల 18 ఎమ్మెల్సీ పదవులు ఇస్తే అందులో 11 సీట్లు బీసీలకు కేటాయిస్తే దేశంలోని బీసీలందరూ ఆశ్చర్యపోయారు. గత ఏప్రిల్ 11న చేపట్టిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో 25 మందితో కూడిన మంత్రివర్గంలో ఏకంగా 17 పదవులను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకే అవకాశం కల్పించడం ద్వారా సరికొత్త సామాజిక మహావిప్లవాన్ని జగన్ ఆవిష్కరించారు. అందులో బీసీ, మైనారిటీలకు 11 పదవులు ఇచ్చారు. 5గురికి డిప్యూటీ సీఎం పదవులు ఇస్తే 4 ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకే కేటాయించారు. దేశ చరిత్రలో ఒక రాష్ట్ర హోంమంత్రిగా ఎస్సీ మహిళను నియమించడం ఇదే ప్రథమం. నామినేటెడ్ పోస్టులలో 50% స్థానాలను వెనుకబడిన వర్గాలకు కల్పిస్తూ, అలాగే కాంట్రాక్ట్ పనులలో 50% కోటా ఇస్తూ అసెంబ్లీలో చట్టం చేసి దేశంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ ముఖ్యమంత్రులకు సవాలు విసిరారు జగన్. తరతరాలుగా పేరుకుపోయిన భావదాస్యం పోయి నాయకత్వ లక్షణాలు పెరిగాయి. వేషభాషలు, నడవడి, సంస్కృతి మూలంగా సమగ్రంగా మారి ఆధునీకరణ చెందుతాయి. రాజ్యసభలో మొత్తం 9 మంది వైసీపీ సభ్యులుంటే అందులో 4 బీసీలు, 1 ఎస్సీ. శాసనసభ స్పీకర్గా బీసీ వర్గానికి చెందిన తమ్మినేని సీతారాం ఎన్నికయ్యేలా చొరవ తీసుకున్నారు. ఏది ఏమైనప్పటికీ సామాజిక న్యాయానికి అసలు సిసలు నిర్వచనం ఇచ్చారు సీఎం జగన్. అన్ని రకాల పదవుల్లో సామాజిక న్యాయం పాటించి అన్ని వర్గాలకు పెద్దపీట వేశారు. స్థానిక సంస్థల్లో బీసీల 33% రిజర్వేషన్లపై tdp కోర్టుకెక్కితే అంతకంటే ఎక్కువ పదవులు దక్కేలా చేసిన సీఎం జగన్ బీసీల పక్షపాతిగా మన్ననలు పొందుతున్నారు. ఇది కదా సామాజిక న్యాయం అంటే.
Please subscribe dot news.